అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కేరళలోని వయనాడ్ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో విజయకేతనం ఎగరవేసే దిశగా సాగుతోంది. యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ యూడీఎఫ్ అభ్యర్థిగా బరిలో దిగిన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి priyanka gandhi బంపర్ మెజార్టీతో దూసుకుపోతున్నారు. ప్రత్యర్థి పార్టీల అంచనాలకు ఏమాత్రం అందని రీతిలో ప్రియాంకకు పట్టం కట్టారు వయనాడ్ ఓటర్లు. ఇంకా చెప్పాలంటే ఆమె సోదరుడు rahul gandhi కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చిన మెజార్టీని మించిపోయేలా తీర్పునిచ్చారు. ప్రస్తుతం నాలుగు లక్షలకు పైగా ఓట్ల ఆధిక్యంలో priyanka gandhi కొనసాగుతున్నారు. బీజేపీ నుంచి నవ్య హరిదాస్ పోటీ పడగా సిపిఎం నేతృత్వంలోని ఎల్డీఎఫ్ నుంచి సత్యన్ మోకేరి బరిలో నిలిచారు. అయితే వీరిద్దరూ ప్రియాంక ముందు తేలిపోయారనే మాట వినిపిస్తోంది. నిజానికి వయనాడ్ బరిలో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి priyanka gandhi పోటీ చేయనున్నారని తెలిసినప్పటి నుంచి హస్తం శ్రేణుల సంబరాలు అంబరానంటాయి. కంచుకోట కావడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రియాంకను లోక్సభకు పంపాలన్న పట్టుదలతో ప్రచారాన్ని నిర్వహించారు పార్టీ శ్రేణులు. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా వయనాడ్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేశారు. అమేథీ నుంచి సైతం ఆ ఎన్నికలో బరిలో నిలిచారు. అయితే అమేథీలో ఓటమి పాలైన రాహుల్ వయనాడ్లో మాత్రం బంపర్ మెజార్టీతో గెలుపొందారు. సిపిఐ నేత సునీర్ పై నాలుగు పాయింట్ మూడు లక్షల మెజార్టీతో విజయం సాధించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి వయనాడ్ బరిలో నిల్చున్నారు rahul gandhi. ఇదే సమయంలో రాయ్బరేలీ నుంచి బరిలో దిగారు. రెండు చోట్ల విజయం సాధించారు రాహుల్. వయనాడ్లో లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ కు చెందిన సిపిఐఎం అభ్యర్థి అనిరాజాపై మూడు లక్షల అరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు rahul gandhi. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డెబ్బై మూడు పాయింట్ యాభై ఏడు శాతం ఓటింగ్ జరగ రాహుల్ గాంధీకి ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల నలభై ఐదు ఓట్లు వచ్చాయి. అన్ని రాజాకు రెండు లక్షల ఎనభై మూడు వేల ఇరవై మూడు ఓట్లు లభించాయి. ఇక మూడో స్థానంలో నిలిచిన బీజేపీ క్యాండిడేట్ సురేంద్రన్ కు కేవలం లక్ష నలభై ఒక్క వెయ్యి నలభై ఐదు ఓట్లు మాత్రమే పడ్డాయి.
రెండు చోట్ల గెలవడంతో ఒక్క స్థానాన్ని రాహుల్ వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఈ పరిస్థితుల్లో rahul gandhi రాయ్బరేలీ సీటు నుంచి కొనసాగాలని నిర్ణయించారు. ఫలితంగా వయనాడ్ ఎంపీ స్థానానికి ఉప ఎన్నిక తప్పలేదు. దీంతో పార్టీ తరపున యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ యూడీఎఫ్ అభ్యర్థిగా priyanka gandhi బరిలో దిగారు. బీజేపీ నుంచి నవ్య హరిదాస్ పోటీ పడగా సిపిఎం నేతృత్వంలోని ఎల్డీఎఫ్ నుంచి సత్యన్ మోకేరి పోటీ పడ్డారు. కేరళలోని వయనాడ్ లోక్సభ స్థానానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. దక్షిణ భారతదేశంలోని అత్యంత కీలకమైనది వయనాడ్ ఎంపీ సీటు. కర్ణాటక, తమిళనాడుకు సరిహద్దుల్లో ఉండే ఈ ప్రాంతానికి రాజకీయంగానూ ఎంతో ప్రాముఖ్యత నెలకొంది. సాంస్కృతిక వారసత్వమే కాదు, సాంప్రదాయ పరంగా చూసిన వయనాడ్ విశిష్టత ఎంతోనని చెప్పాలి. ప్రధానంగా ఇక్కడ ఎస్టీల జనాభా మెజార్టీ ఉంది. వారి ఓట్లు ఎటువైపు ఉంటే విజయం వారిదేనని చెప్తుంటారు. రైట్, దీని గురించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రాజు లైవ్ లో ఉన్నారు. రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ యమున, దేశవ్యాప్తంగా ఒకవైపు మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నిక జార్ఖండ్ ఎన్నికలు ఫలితాలు వెలువడుతున్న సమయంలో మా వాయనాడు ఫలితాలు ఆసక్తికరంగా మారాయి. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కొంత ఊరటనిచ్చేటటువంటి అంశంగా కూడా చూడవచ్చు. ఎందుకంటే గాంధీ కుటుంబం నుంచి మరో కీలక నేత priyanka gandhi ఈ వాయనాడు నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. మొత్తం మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాలలోకి అడుగుపెట్టబోతా ఉన్నారు. దాంట్లో భాగంగానే priyanka gandhi ని బరిలోకి దింపింది. అయితే గతంలో మొన్నటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాయనాడు నుంచి rahul gandhi పోటీ చేశారు. నాలుగు లక్షల నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఆ అనంతరం మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా పోటీ చేసి మూడు లక్షల అరవై నాలుగు వేల మెజార్టీతో rahul gandhi గెలిచారు. అయితే ఆ rahul gandhi వాయనాడు అటు రాయ్బరేలీలో రెండు చోట్ల గెలుపొందడంతో ఒక చోట రాజీనామా అనివార్యమైంది. దీంతో ఈ యొక్క వాయనాడుకి ఆయన రాజీనామా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా priyanka gandhi దేశ దేశంలోనే ఒకవైపు మహారాష్ట్ర, మరోవైపు జార్ఖండ్ ఫలితాలను ఒకవైపు అయితే మరోవైపు కాంగ్రెస్ శ్రేణులకు కొంత ఊ ఊరటనిచ్చే విధంగా కూడా priyanka gandhi ఫలితాలు వెలువడతా ఉన్నాయి. విజయ విజయానికి చేరువ అయ్యే దిశగా కూడా priyanka gandhi భారీ మెజార్టీతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. rahul gandhi తన సోదరుడు rahul gandhi మెజార్టీని కూడా దాటినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు నాలుగు లక్షలు క్రాస్ చేసింది మెజార్టీ. అయితే ఇదే విధంగా కొనసాగుతూ ఉంది. మొదటి స్థానంలో priyanka gandhi అత్యధిక మెజార్టీతో విజయం వైపు అడుగులు వేస్తూ ఉంటే రెండవ స్థానానికి సిపిఐ పరిమితమైంది. అక్కడ సత్యన్ మొకిరే పోటీ పడతా ఉన్నారు రెండో స్థానంలో. మూడో స్థానంలో బీజేపీ పరిమితమైంది. అక్కడ నవ్య హరిదాస్ పోటీ పడతా ఉన్నారు. ఆమెకు ఇప్పటి వరకు లక్ష లక్ష ఓట్లతో ఆమె మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అటు మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్కు ఒక పరావ ఘోర పరాభ పరాజయం అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ఊహించిన స్థాయి కంటే అత్యల్పంగా కూడా ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఊహించని విధంగా అటు అన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టే మహారాష్ట్రలో ఆ బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అది అత్యధిక ముందంజలో ఉన్నటువంటి స్థానాల్లో కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు జార్ఖండ్లో సైతం గత ప్రభుత్వం అన్ని అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి హేమంత్ సోరెన్ జైలుకు వెళ్ళారు, అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా జేఎంఎంతో అటు ఆర్జేడీతో కాంగ్రెస్ పార్టీ కూటమిగా ఏర్పడి మరోసారి ఎన్నికల కురుక్షేత్రంలో దిగింది. అక్కడ కొంత కాంగ్రెస్కు ఊరటనిచ్చే విధంగా కూడా ఆ యొక్క జార్ఖండ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ ఆ మహారాష్ట్రలో ఎందుకు అటువంటి పరి ఫలితాలను ఎదు ఎదుర్కొనాల్సి వస్తుంది ఏంటి అనేది కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు T P C C general secretary Charan Kaushik Yadav ఉన్నారు. సార్, ఏంటి ఓవరాల్గా ఈ యొక్క కాంగ్రెస్ ఫలితాలను చూస్తే ఏమనిపిస్తూ ఉంది?
ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి సెంటిమెంట్లన్నీ రెచ్చగొట్టడంతో ప్రధానంగా డెవలప్మెంట్ పేరు మీద ఎలక్షన్లో పోకుండా ఓన్లీ మతం ఆధారంగా ఎలక్షన్లో పోవడంతో ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి లాభం చేకూరినట్టు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా అక్కడ ఏదైతే మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తూ ఉన్నారో గత ఆరు నెలల నుంచి ఇస్తూ మేము అధికారులకు వస్తే ఇరవై ఒక్క వందలు చేస్తామని చెప్పేసి తొంభై వేల కోట్ల రూపాయలు అక్కడ ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. దానిలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి ఎనభై వేల మంది మహిళలు దీని ద్వారా లబ్ధి జరుగుతూ ఉంది. కాబట్టి ప్రధానంగా మహిళలంతా కూడా భారతీయ జనతా పార్టీ ఈ స్కీమ్కి ఆకర్షణీయమైన చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
ఏంటి ఎందుకు ఈ విధమైనటువంటి శరద్ పవార్ అనేక వ్యూహాలు పంపుతారు? శరద్ పవార్తో అటు ఉద్ధవ్ ఠాక్రే పార్టీలతో కూడా కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా ఎందుకు ఇటువంటి ఫలితాలు అక్కడ మహారాష్ట్ర ప్రజలు ఇచ్చారని?
అంటే ప్రధానంగా ఎన్సీపీ అజిత్ పవార్ గారు, అజిత్ పవార్ మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఒక పార్లమెంట్ స్థానానికి పరిమితమై మూడు శాతం ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు దాదాపు నలభై పా అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా పన్నెండు శాతం ఓట్ల బ్యాంకు తీసుకోవడంతో ప్రధానంగా అజిత్ పవార్ సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ఐదు శాతం, ఎన్సీపీ నుంచి ఒక టూ పర్సెంట్, ఉద్ధవ్ థాకరే నుంచి ఒక నాలుగు శాతం ప్రధానంగా అజిత్ పవార్ సైడ్ పోవడంతో ప్రధానంగా ఫలితం అంతా రివర్స్ అయింది. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంక్ ఏం పెరగలే, ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంక్ ఏం పెరగలే. కాకపోతే ఎంపీ ఎలక్షన్లో వచ్చినటువంటి ఓట్ బ్యాంకు నిలబెట్టుకోవడంతో ప్రధానంగా, అదే కాకుండా అక్కడ మరాఠీ రిజర్వేషన్ కూడా ప్రధానంగా వారు అస్త్రంగా మార్చుకున్నారు. అదే కాకుండా మహిళలు, అదే కాకుండా మతం ఆధారంగా హిందుత్వ సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం, అమిత్ షా మోడీ గారు ప్రధానంగా గుజరాత్ సంబంధించిన సెటిలర్స్ కూడా మహారాష్ట్రలో ఉండడంతో ఆ సెటిలర్స్ అంతా కూడా భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయడం, ఇవన్నీ రకరకాల ఫ్యాక్టర్స్ అన్ని కూడా. అదే కాకుండా ఎంఐఎం పార్టీ పదిహేడు స్థానాల్లో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసింది, zero point five percent vote bank తీసుకోవడం. అదే కాకుండా మహానా మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఏదైతే పార్టీ ఉందో వాళ్ళు రెండు శాతం ప్రతిపక్షాల ఓటు చీల్చుడు, అదే కాకుండా రెండు వందల ముప్పై స్థానాల్లో బీఎస్పీ పోటీ చేసుడు, అదే కాకుండా ప్రకాష్ అంబేద్కర్ పోటీ చేసుడు, ప్రతిపక్షాలకు సంబంధించి ఓటు చీలడంతో ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి లాభం జరిగింది. అదే మహారాష్ట్రలో జరిగింది, అదే హర్యానాలో కూడా ఇంతకుముందు అదే జరిగింది. కాబట్టి ప్రధానంగా ఈ ఫ్యాక్టర్స్ అన్ని కూడా ప్రతిపక్షాల ఓట్లను చీల్చే దానిలో భారతీయ జనతా పార్టీ సక్సెస్ అయినట్టుగా భావిస్తాం.
తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నటువంటి మహారాష్ట్ర బార్డర్ లో కూడా తెలంగాణ సీఎం, తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు ప్రచారం చేసినప్పటికీ కూడా అటు తెలంగాణలో అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కూడా వివరించడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ బీజేపీకి అనుకూలంగా ప్రజలు తీర్పిస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పేసి కేటీఆర్ గారు ఆదిలాబాద్ పోయి మాట్లాడిండు. హరీష్ రావు గారు కాంగ్రెస్ కూటమి మహారాష్ట్రలో గెలవద్దని చెప్పేసి హరీష్ రావు గారు కొడంగల్ ఇష్యూని బూచిగా చూపించి భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు బూచిగా చూపించడంతో ప్రధానంగా మహారాష్ట్ర సంబంధంలో ముప్పై నియోజకవర్గాల్లో తెలుగు ప్రజలు ఉంటారు. వారంతా కూడా కాంగ్రెస్ పార్టీ రావాల్సిన ఓటుని ఈ కొడంగల్ లగచర్ల ఇష్యూని కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు నమ్మడంతో ప్రధానంగా వారు కూడా భారతీయ జనతా పార్టీతో సైడ్ వెళ్ళుడు. అదే కాకుండా ప్రధానంగా అక్కడ రైతు సంక్షోభం ఉంది. ఎందుకంటే ఉల్లి రైతులు కావచ్చు, అదేవిధంగా ప్రధానంగా చెరుకు రైతులకు తక్కువ ధరకు గిట్టుబాటు ధర లభిస్తలేని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టినప్పుడు కూడా ప్రధానంగా ఈ మహిళలకు ఇచ్చిన స్కీమ్ ద్వారా మాత్రమే భారతీయ జనతా పార్టీ బయటపడ్డది. అదే కాకుండా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఎక్కువ ముఖ్యమంత్రి అనౌన్స్ చేయకపోవడు, అదే కాకుండా మేమే చూసుకుంటామని చెప్పడంతో ప్రధానంగా అన్ని కూడా ఆ ఫ్యాక్టర్స్ అన్ని కూడా కలిసి వచ్చినాయి. తెలుగు ప్రజలు మాత్రం తప్పుదారి పట్టించింది బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నాయకులంతా కూడా ఇక్కడ వీడియోలను తీసుకుపోయి అక్కడ సర్క్యులేట్ చేసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి రావాల్సిన ఓట్లను కూడా భారతీయ జనతా పార్టీకి వేయించే దానిలో వాళ్ళు సక్సెస్గా భావిస్తాము.
నిన్నటి వరకు కూడా కాంగ్రెస్ నేతలు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు అలాగే శరద్ పవార్ కూటమి సభ్యులు కూడా ధీమా వ్యక్తం చేశారు. రాబోయేది కూటమి ప్రభుత్వమే అనేటటువంటి మహావికాస్ అఘాడియా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అనేటటువంటి ధీమా వ్యక్తం చేశారు. ఎక్కడ మైనస్ అయిందని మీరు భావిస్తాం?
వంచన్ బహుజన్ అఘాడి గతంలో ఏదైతే వంచన్ బహుజన్ అఘాడి దాదాపు కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఇంకా పద్దెనిమిది స్థానాలు గెలిచే అవకాశం ఉండే. దాదాపు వాళ్ళు వాళ్ళకు ఎంఐఎం పార్టీ అదేవిధంగా ఇంకా చిన్న చితక పార్టీలన్నీ కూడా ఇరవై శాతం ఓట్లు తీసుకోవడంతో ముప్పై స్థానాలు పరిమితమైంది. ఇప్పుడు ఏకంగా వంచన్ బహుజన్ అఘాడి ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా ప్రధానంగా పోటీ చేసి ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి యాంటీ గవర్నమెంట్ ఓట్లన్నీ కూడా చీల్చే దానిలో చీల్చడంతో ప్రధానంగా ఎన్డీఏ కూటమికి లాభమైంది, కాంగ్రెస్ కూటమి నష్టమైనట్టుగా భావిస్తాం.
ఈ షిండే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ మహిళలకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సాయం ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుంది?
మధ్యప్రదేశ్లో అదే జరిగింది. మధ్యప్రదేశ్లో కూడా ఆ పథకం గెలిపించింది. అదే పథకాన్ని యాస్టీగా తీసుకొచ్చి మహారాష్ట్రలో ఆరు నెలల నుంచి ఏక్నాథ్ షిండే ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. అది బాగా సక్సెస్ కావడంతో మేము అధికారంలోకి వస్తే పదిహేను వందల నుంచి ఇరవై ఒక్క వంద చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా ప్రతి సంవత్సరం తొంభై వేల కోట్ల రూపాయలు ఆ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. అక్కడ నిజంగానే ఇండియా కూటమి అధికారంలోకి వస్తే కేంద్రంలో ఇండియా కూటమి లేదు కదా, దాంతో ఆ పథకం నిర్వహించలేరేమో అని చెప్పేసి ప్రజలంతా కూడా ఎన్డీఏ సైడు చూసినట్టుగా కనపడతా ఉంది.
దాంతోపాటుగానే మొన్నటి హర్యానా ఎన్నికల్లో వైఫల్యాన్ని ఏమైనా సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేశారా? ఆ తర్వాత ఇది మరోసారి ఘోర పరాజయం ఎదురైంది.
వాస్తవంగా చెప్పాలంటే అదాని ఇష్యూ ఇంకొక వారం రోజుల ముందు జరిగి ఉంటే మహారాష్ట్ర ఎలక్షన్, జార్ఖండ్ ఎలక్షన్లో కొంత ఇండియా కూటమి కలిసి వచ్చే అవకాశం ఉండే. దాన్ని తొక్కిపెట్టే ప్రయత్నం నరేంద్ర మోడీ, అమిత్ షా గారు ఎప్పుడో బయటకు రావాల్సిన విషయాన్ని తొక్కిపెట్టారు. అదే కాకుండా ఇక్కడ ప్రధానంగా హర్యానాలో లక్షా పద్నాలుగు వేల ఓట్ల తేడాతోటి ప్రధానంగా హర్యానాలో ఏదైతే ఇండిపెండెంట్లు ఇరవై మందిని వేపించి ఆమ్ ఆద్మీ పార్టీ పది స్థానాలు చీల్చడంతో, అదే కాకుండా ఐఎన్డిఎల్ తోటి బీఎస్పీ పొత్తు పెట్టుకోవడం, జననాయక జనతా పార్టీతోటి చంద్రశేఖర్ ఆజాద్ పార్టీ పొత్తు పెట్టుకోవడం, నాన్ జాదవ్లకు పద్నాలుగు శాతం రిజర్వేషన్ వేయడం, పంజాబీస్ని రెచ్చగొట్టే ప్రయత్నం, ఓబీసీలను భారతీయ జనతా పార్టీ సైడ్ తీసుకెళ్లే ప్రయత్నం, జాట్ల ఓటు స్పీడ్ చేయడంతో ప్రధానంగా ప్రతిపక్షాల ఓట్లంతా చీలడంతో హర్యానాలో లాభం జరిగింది. అదే ఫార్ములాని యాజ్ టీజ్గా తీసుకొచ్చి మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి ఆ దిశగా అడుగులు వేయడంతో ప్రధానంగా వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఇండియా కూటమి ప్రధానంగా హర్యానాలో చేసిన తప్పులను సరిదిద్దుకోకపోవడం మూలంగా, అదే కాకుండా సరిదిద్దుకునే క్రమంలో చాలా చిన్న చిన్న పొరపాట్లు చేయడం, అజిత్ పవార్ ఏకంగా ఒకేసారి పుంజుకోవడం, అజిత్ పవార్ గారి మిస్సెస్ ఎంపీ ఎలక్షన్ ఓడిపోయినప్పటికీ ఒకే స్థానాన్ని పరిమితమై మూడు శాతం ఓట్లు వచ్చినప్పటికీ తర్వాత ఏకంగా నలభై స్థానాల ఓడు పన్నెండు శాతం ఓటు నిలబెట్టుకుంటూ ప్రధానంగా అజిత్ పవార్ రూపంలో అటు శరద్ పవార్ గారు కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రధాన నష్టం జరుగుతుంది, ప్రధానంగా భారతీయ జనతా పార్టీ లాభం జరిగింది.
మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వ లేమి అనేటటువంటి ఒక వైఫల్యము చూడవచ్చా? ఏంది ఈ ప్రధానంగా అక్కడ ప్రాంతీయ పార్టీల వైపు ప్రజలు మొగ్గు చూపారు. దాంతోపాటుగానే అక్కడ బీజేపీకి కూడా అత్యధికంగా మెజార్టీతో ఈసారి పట్టం కట్టేటటువంటి పరిస్థితి ఉంది.
భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంక్ పెరగలేదు, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ తగ్గుడు, శరద్ పవార్ ఓటు బ్యాంకు తగ్గుడు, ఉద్ధవ్ థాకరే గారు ఓటు బ్యాంకు తగ్గుడు, ఎన్సీపీ అజిత్ పవార్ గారు ఈ మొత్తం ఓటు బ్యాంకును వారు తీసుకున్నాడు. అదే కాకుండా ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి మొన్న అంటే కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఐదు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ హోరాహోరీగా పోటీ పడితే డెబ్బై స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. కొంత భారతీయ జనతా పార్టీ ఇవన్నీ అంటే ప్రతిపక్షాల ఓటు చీల్చే దానిలో ప్రధానంగా సక్సెస్ అయ్యారు. ఆ మహిళలకు సంబంధించిన పథకం బాగా పనిచేసింది. అదే కాకుండా ఏక్నాథ్ షిండే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ కూడా బాగా పనిచేసిందని చెప్పేసి అక్కడ కొంత చర్చ జరిగింది. కాబట్టి ఇవన్నీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉండడు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి ఓట్లు వేస్తే మహిళలకు ప్రధానంగా లబ్ధి జరిగితే తొంభై వేల కోట్ల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద బర్డెన్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఉంటే మన బీహార్కి ఇచ్చినట్టు యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కావచ్చు, ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చినట్టు లక్ష కోట్ల రూపాయలు కావచ్చు, తెలుగు ప్రజల్ని మళ్ళీ వాళ్ళ ఓట్లు డైవర్ట్ చేసే దానిలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు, ఇట్లా ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా ఎన్డీఏకు లాభం జరిగినట్టు కనపడుతూ ఉంది.
తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తున్న ప్రధానంగా ప్రభుత్వం డ్రీమ్ ప్రాజెక్ట్గా తీసుకున్నటువంటి హైడ్రా మూసీలను కూడా అక్కడ ప్రచారం చేసినట్లు తెలుస్తూ ఉంది బీజేపీ. దీన్ని ఎఫెక్ట్ ఏమైనా కనిపించింది?
హర్యానా ఎలక్షన్లో ప్రధానంగా హైడ్రా మూసీ సంబంధించిన బాధితుల వీడియోలు హిందీలో ట్రాన్స్లేట్ చేసి ప్రధానంగా సర్క్యులేట్ చేశారు. అక్కడ ప్రభుత్వము రైతు అంటే పేద ప్రజలను ఇల్లు గుంజుకుంటుంది, ఇల్లు కూలగొడుతుంది అంటే బాగా వాయలెన్స్ క్రియేట్ చేసే విధంగా హర్యానాలో అదే ప్రచారం చేశారు. ఇక్కడ ప్రధాన లగచర్ల ఇష్యూ కావచ్చు, అదేవిధంగా ఫార్మా ఇండస్ట్రీ తీసుకొస్తుందని చెప్పేసి రైతాంగాన్ని అంతా భయపెట్టించే ప్రయత్నం మహారాష్ట్రలో జరిగింది. దానికి తోడు ఇక్కడ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ కూడా అక్కడ పోటీ చేయకపోవడు, అదేవిధంగా కేటీఆర్ గారు అది హరీష్ రావు గారు ఏకంగా కాంగ్రెస్ పార్టీ గెలవద్దని చెప్పుడు, చంద్రబాబు నాయుడు ఎన్డీఏకు ఓటేయని చెప్పుడు, పవన్ కళ్యాణ్ ఎన్డీఏకు ఓటేయని చెప్పడంతో ప్రధానంగా తెలుగు ప్రజలంతా కూడా ఎన్డీఏ సైడ్ పోయినట్టు కనపడతా ఉంది.
అనేక విధాల కారణాలతోనే ఈ యొక్క ఫలితాలు వెలువడ్డాయి అనేటటువంటి అంశాన్ని చెప్తా ఉన్నారు. దాంతోపాటుగానే ప్రధానంగా అటు బీజేపీ కూటమి విజయానికి సంబంధించి అమలు చేసినటువంటి మహిళలకు ఇచ్చేటటువంటి ఆర్థిక సాయం కూడా కొంత ఆ పార్టీలకు కొంత అనుకూలంగా ఓటు బ్యాంకును తీసుకొచ్చేటటువంటి ప్రాధాన్యత పోషించింది అనేటటువంటి అంశాన్ని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఇది మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అటు కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి సంబంధించి కారణాలు చెప్తా ఉన్నారు.
Raj Raju thank you.